పేదల ద్రోహి జగన్, పేదల పెన్నిధి చంద్రన్న. టీడీపీ హయాంలో పేదలకు అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అనేక గృహాలు నిర్మించడం జరిగిందని, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలను దారుణంగా మోసం చేశారని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బుద్ధ వెంకన్న అన్నారు.
రకరకాల భవంతుల్లో ఉన్నవాళ్ళు, కార్లు ఉన్నవాళ్ళు ఇవాళ అమెరికా, లండను, ప్యాలెస్ ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళి హ్యాపీగా చదువుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అవగానే అరే పేదవాడు కూడా ఉన్నత శిఖరాలకు వెళ్ళాలంటే విదేశీ విద్య అవసరమని ఆ రోజు విదేశీ విద్య పెట్టింది చంద్రబాబు నాయుడు గారు. మీరు ఇంకోటి కూడా గ్రహించాలి, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పుడు అప్పుల ఊబిలో ఉన్నటువంటి రాష్ట్రం. అలాంటి రాష్ట్రంలో ఆయన సంపద సృష్టించి పేద ప్రజల కోసం విదేశీ విద్య కార్యక్రమాన్ని పెట్టారు. ఇవాళ ఏమైంది జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో? వాళ్ళ పిల్లలైతే లండన్లో చదువుకోవాలి, పేదవాళ్ళ పిల్లలు విదేశ విద్య చేయకూడదు, విదేశ విద్య క్లోజు. అలాగే మేము పదే పదే లిక్కర్ గురించి మాట్లాడమంటాం అంటే లిక్కర్ని ప్రోత్సహించడం కాదు, ఒకటే ఒకటి ప్రజలు గుర్తుంచుకోవాలి, లిక్కర్ మానిపించడం అనేది ఎవరి వల్ల కాదు. ముఖ్యంగా పేద ప్రజలు తాగేది లిక్కర్ వేరు, ధనికులు తాగే లిక్కర్ వేరు. ధనికులు తాగే స్కాచ్లు పేదవాళ్ళు తాగలేరు కాబట్టి పేదలకు అందుబాటులో ఉండి వాళ్ళు తాగే మద్యాన్ని మంచి ఆరోగ్యకరమైనటువంటి మద్యం ఇవ్వాలని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మంచి బ్రాండ్లు ప్రవేశం పెట్టడం జరిగింది. ఆ పేద ప్రజల మీద ఉన్నటువంటి కక్షతో జగన్మోహన్ రెడ్డి తన సొంత బ్రాండ్లను పెట్టి దాదాపు ముప్పై ఐదు లక్షల మంది ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పేద ప్రజలు, ముఖ్యంగా ఎందుకంటే ఈ తాగేదంతా పేద ప్రజలు, పేద ప్రజలు ఆరోగ్యం ముప్పై ఐదు లక్షల మంది క్షీణించిపోతే అందులో ముప్పై వేల మందికి పైగా మరణించారు. ముప్పై వేల మంది ఏమో మరణించారు, ముప్పై ఐదు వేల మంది ఆరోగ్యం క్షీణించి ఎందుకు పనికి రాకుండా మూలపడ్డారు. మేమేం లిక్కర్ తాగమని ప్రజలు ప్రోత్సహించాం, అయితే దాన్ని మానిపించలేం కాబట్టి మేము ఆరోగ్యకరమైనది చేస్తే జగన్మోహన్ రెడ్డి తన స్వలాభం కోసం, తన లాభం కోసం తన సొంత బ్రాండ్లను పెట్టి పేదవాళ్ళ ఆరోగ్యానికి అనారోగ్యానికి గురి చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన వారు పేద ప్రజల గురించి మాట్లాడతాడు. ఆయన అంటాడు, బుట్టా రేణుకా గారనే మా బీసీఏ కర్నూలులో పార్లమెంట్ సభ్యురాలయ్యి ఈయన చేసినటువంటి సైకో పాలన తట్టుకోలేక తెలుగుదేశం పార్టీలో చేరింది. సరే, మేము అక్కడ టికెట్ అడ్జస్ట్ చేయలేకపోయాం, మళ్ళీ రిటర్న్ టపాలో అక్కడికి వెళ్ళింది. వెళ్ళింది ఇప్పుడు ఆమెకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఓ నీ ఇష్టం, నీ పార్టీ నీ ఇష్టం, నువ్వు ఎవరికి ఇచ్చుకుంటావు ఇచ్చుకో, తప్పులేదు. అత్యంత ధనికర సంపద సంపద ఉన్నటువంటి వ్యక్తి బుట్టా రేణుకా గారు. ఒక ఇంటర్వ్యూలో ఆయన, ఆమె, వాళ్ళ భర్త, వాళ్ళకున్నటువంటి స్కూల్ గురించి కానివ్వండి, అతను వాళ్ళకున్నటువంటి వ్యాపారాల గురించి కానీ ఇంటర్వ్యూలో చెప్పినటువంటి నా ఇవి ఉన్నాయి మా దగ్గరే. ఆవిడ పెట్టి అంటాడు, నేను ఒక పేద బీసీకి టికెట్ ఇచ్చాను అని చెప్తాడు. జగన్మోహన్ రెడ్డికి మైండ్ పోయిందా, లేకపోతే అక్కడ ప్రజలు వింటున్న వాళ్ళకి మైండ్ పోయిందో మాకు అర్థం కాలే. అంటే ప్రజలు అక్కడ ఉన్న వాళ్ళకి మైండ్ పోయిందని ఆయన అనుకొని ఆ మాట చెప్పాడు. బాబు జగన్మోహన్ రెడ్డి, బుట్టా రేణుక అనే ఆమె, నువ్వు ఆమె పేదరాలంటే ఇక అంతకంటే దౌర్భాగ్యం లేదు. ఇవాళ పేదల బీసీలకి టికెట్లు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు ఇస్తాడు. జగన్మోహన్ రెడ్డి ఎవడో మీరు చూడండి, రెండు వేల పద్నాలుగులో కానీ, రెండు వేల పంతొమ్మిదిలో కానీ, రెండు వేల ఇరవై నాలుగులో కానీ అత్యంత ధనవంతుల్ని అసెంబ్లీ పార్లమెంటు టికెట్లు ఇచ్చినటువంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు రేపు ఎన్నికల అప్పుడు వీటిలో కనబడిపోయిందిగా ఎవరెవరు ఎంత డబ్బు కొనాలో. అసలు ఎందుకండి ముఖ్యమంత్రి క్యాండిడేట్ చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి, ఈ అప్పుడు వీటిలో ఏం తెలిసిపోయిందిగా ఎవరు ధనవంతులు ఎవరు ఇదో. నువ్వు ముఖ్యమంత్రి క్యాండిడేట్, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి క్యాండిడేట్. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు. ఆయన తమిళలోనే హెరిటేజ్ పెట్టారు, హెరిటేజ్ వ్యాపారం చేస్తున్నారు. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అంతా హెరిటేజ్ వ్యాపారం చేస్తున్నారు. నువ్వు ఏ వ్యాపారాలు పెట్టావు, నీ ఇంట్లో వాళ్ళు ఏ వ్యాపారం చేస్తున్నారు, నువ్వు ఈ సంపద ఎక్కడి నుంచి వచ్చింది నీకు? పోయి చంద్రబాబు నాయుడు గారికి హెరిటేజ్ తప్ప ఇంకేమైనా వ్యాపారం ఉందా? ఆ భువనేశ్వరి గారు, లోకేష్ బాబు గారు, అలాగే బ్రాహ్మణి గారు, వీళ్ళందరూ ఆ హెరిటేజ్లో పనిచేస్తారు. ఆ హెరిటేజ్కి వెళ్ళినప్పుడు అందులో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఏ డ్రెస్ వేసుకున్నారో ఆ డ్రెస్తో పనిచేస్తారు. అది పేదల పక్షపాతం అంటే అదే జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ కంపెనీలో డ్రెస్ కోడ్ ఏ డ్రెస్ అయితే వేసుకుంటారో ఆ కంపెనీకి మేము ఓనర్లు అనే ఫీలింగ్ లేకుండా వాళ్ళతో సమానంగా డ్రెస్ కోడ్. ఇవాళ పిల్లలు అసలు స్కూల్లో డ్రెస్సులు ఎందుకు పెట్టారండి? జగన్మోహన్ రెడ్డి నీకు తెలుసా స్కూల్లో డ్రెస్సులు ఎందుకు పెట్టారు?
పేద ధనిక తేడా రాకుండా వాళ్ళైతే ఒకటే యూనిఫామ్, ఏ యూనిఫామ్ పెడితే ఆ యూనిఫామ్ వేసుకుంటే వీడి డబ్బు గలవాడు, వీడి పేదవాడు అని పిల్లల మనసుల్లో రాకుండా మన పెద్దవాళ్ళు ఒక మంచి ఆలోచనతో స్కూల్ యూనిఫామ్ పెట్టారు. అదే స్కూల్ యూనిఫామ్ పెట్టలేదనుకో, మీలాగా దుబాయ్ షర్ట్లు వేస్తే రెండు లక్షల రూపాయలు షర్ట్ వేస్తారు మీరు. అది మేము వేయగలమా? మా షర్ట్ రెండు వేలు, రెండు వేలు కూడా ఎక్కువ ఇది. మీరు లక్ష రూపాయలు చెప్పులు వేస్తారు, మేము వేయగలమా? వెయ్యి రూపాయలు చెప్పులు. మేము పదిహేను వందలు ప్యాంట్ వేస్తా, మీరు వేయగలరా? అందుకనే పేద ధనికుల మధ్య తేడా రాకూడదనే యూనిఫామ్ పెట్టారు. ఆ యూనిఫామ్ కోడ్ మా వాళ్ళు, మా నాయకుడు సంబంధించినటువంటి హెరిటేజ్ ఏది ఉందో దాంట్లో పాటిస్తారు. అది పేదల పక్షపాతి అంటే. పేదల పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు. నువ్వు పేదలకు వ్యతిరేకివి నువ్వు. అరే పేదలకు పని లేకుండా చేసి పేదలకు సంపన్నులు అవ్వకూడదని పేదల్ని ఇంట్లో